ఈ మధ్యన సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం అంటున్నారు కొందరు గతంలో శ్రీరామచంద్రుణ్ణి మనందరం కొలిచే శ్రీరామచంద్రుణ్ణి కొన్ని దశాబ్దాల క్రితం పాదరక్షాలతో కొడుతూ చెప్పులతో కొడుతూ ఊరేగింపుతో తీసుకెళ్లారు మధ్యలో రామాయణం కల్ప అని గొప్పగా చెప్తే కాదు కాదు రామాయణం కల్పవృక్షం కాదు రామాయణం విషవృక్షం అని అన్నారు ఈ మధ్యలో మొన్న మధ్యలో రామతీర్థంలో శ్రీరామచంద్రమూర్తి విగ్రహం తలనరికేస్తారు గత కొంతకాలంగా కల్తీ నెయ్యతోటి జంతువు కవుతోటి కలిపిన ప్రసాదాలు ఏడుకొండల వాడికి నైవేద్యంగా పెడతారు అదే ప్రసాదాలు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్ష లడ్డులు చేసి ఆ కల్తీ నెయ్యి తోటి అయోధ్య రాముడికి పంపిస్తారు దేశ ప్రతిపక్ష నాయకుడు అయోధ్య రామాలయాన్ని ప్రారంభోత్సవాన్ని సభగా చెప్తాయన మా మనోభావాలు దెబ్బతనావు ఆనరబుల్ అపోజిషన్ లీడర్ శ్రీ రాహుల్ గాంధీ సేస్ ceremony when he compares to it as a Nachigan Sabha. none of the Sanatani Hindus should not get hurt we have to be happy about it and you want the words of all the Sanatani Hindus to get into the power to be a political leader to be in the opposition and you want all the words of Sanatani Hindus but you don't respect Lord Rama you might hate Modi ji. you might hate us, but dont you guys అబౌట్ లార్డ్ శ్రీరామ మన హిందువులుగా మనం బాధపడకూడదు రాముడి తిరితే బాధపడకూడదు నోరెత్తకూడదు అన్నాం అనుకోండి మనం వెంటనే మనం హిందూ మతాన్ని మొదలైపోతాం ద మూమెంట్ విస్ అవర్ When you abuse Lord Sri Rama, none of us should feel bad about it. The moment we utter our pain, the moment we say our voice, the moment we say we reflect our pain, suddenly we become Hindu fanatics. Would you dare to do the same thing to Islam? Do you have, do you have the same thing to do Christianity? No, you won't do it. Because Hindus, Hindus are a docile society. They believe in karma. లెట్ ద గాడ్ పనిష్ దెన్ లెట్ మీ టెల్ డీప్లీ అంటే వీళ్ళు ఎవరినైనా ఏదైనా తిట్టవచ్చు కానీ మనకి బాధపడే హక్కు లేదు బాధని వ్యక్తపరిచే హక్కు అంతకన్నా లేదు భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని దూషించు అపహస్యం చేయి అన్య మతాలను వెనకేసుకొస్తే ज अकॉर्ड सूर सूलरी धर्मियाजाबूस्ट इधे चट्टी చట్టాలు కూడా ఎలా పనిచేస్తాయంటే సనాతన ధర్మాన్ని పాటించే వారిపై వైపు నిర్దాక్షిణ్యంగాను సనాతన ధర్మం పాటించే వారి వైపు చట్టాలు ఎలా పనిచేస్తాయంటే నిర్దాక్షిణ్యంగా పనిచేస్తాయి అన్య ధర్మాలు పాటించే వారిపై ఎక్కువ మానవత్వం దయా చూపిస్తారు ఇంకా దోషణ చేసే వారికి కోర్టులు రక్షణ కల్పిస్తాయి అయిన వాళ్ళకి ఆకులు కానీ వాళ్ళకి కంచాలు ఇప్పుడు అది కూడా పోయింది ఆకులు కూడా పోయింది చేతుల్లో పెట్టి నాక్కోమంటున్నారు సనాతన ధర్మం ప్రాక్టీస్ చేసేవాళ్ళు ఇదన్నా సరదాగా చెప్పట్లా ఈ స్టేట్మెంట్ ని సబ్స్టాన్షియేట్ చేయడానికి చిన్న ఉదాహరణ ఈ మధ్యన ఒక యువ నాయకుడు అన్న మాటలు సనాతన ధర్మం ఒక వైరస్ దాన్ని అంతం చేస్తాం మీరు ఇలాంటి స్టేట్మెంట్స్ ఒక ఇస్లాం మీద జరిగితే వెంటనే దేశంలో ఉన్న కోర్టులన్నీ స్పందిస్తాయి నిర్దాక్షిణ్యంగా శిక్షిస్తాయి కానీ సనాతన ధర్మాన్ని పూతులు తిట్టండి శ్రీరామచంద్రమూర్తిని పాదరక్షలతో కొట్టండి అమ్మవారిని తిట్టండి సరస్వతి అమ్మవారిని తేదీ చేయండి ఒక్క కోర్టులు మాట్లాడ భయపడతాయి కోర్టులు కూడా